Social మీడియాలో ఒక్కసారిగా ఒక వార్త దుమ్మురేపుతుంది. అగ్రనటి samantha రూత్ ప్రభు, దర్శకుడు రాజ్ నిడిమోరుల వివాహం నేడు కోయంబత్తూరులో జరుగుతుందన్న ప్రచారం దేశవ్యాప్తంగా హాట్ టాపిక్ అయింది. గడిచిన ఏడాది నుండి ఇద్దరు తరచూ కలిసి కనిపించడం, సంయుక్త కార్యక్రమాల్లో పాల్గొనడం వల్ల ఎన్నో రూమర్లు వినిపిస్తున్నాయి. ఇప్పుడు ఈ వార్తతో సోషల్ మీడియా మొత్తం షేక్ అవుతుంది. ప్రస్తుతం వైరల్ అవుతున్న కథనం ప్రకారం samantha, raj nidumuru ఈరోజు సద్గురు వాసుదేవ్ ఈషా యోగా సెంటర్లో వివాహం చేసుకోబోతున్నారట. ఈ సమాచారం బయటకు రావడంతో samantha పేరు మళ్ళీ నేషనల్ ట్రెండింగ్లోకి వచ్చింది. ఈ రూమర్కు raj nidumuru భార్య షామిలి చేసిన ఒక కామెంట్ మరింత మంట పెట్టింది. తెగించిన వాళ్ళు ఇలాంటి పనులే చేస్తారు అనే ఆమె వాక్యాలను చాలామంది ఈ వార్తకు ఇంకో కన్ఫర్మేషన్లా భావిస్తున్నారు. అయితే ఇంత పెద్ద వార్తపై ఇప్పటి వరకు samantha, raj nidumuru ఇద్దరూ ఎలాంటి స్పందన ఇవ్వలేదు, ఖండించలేదు కూడా. అధికారిక నిర్ధారణ లేకపోవడంతో ఇది పుకార్లా లేక నిజమా అన్న సందేహంలో అభిమానులు ఉన్నారు. మరి ఈ వార్త నిజమేనా లేదా సోషల్ మీడియా సృష్టించిన మరో బుడిగేనా అన్నది 1-2 రోజుల్లో స్పష్టమవుతుందని సినీ వర్గాలు చెబుతున్నాయి. మరి దీనిపైన మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి LG entertainment.
Like, share and subscribe LGTV. Thank you.
LG టీవీకి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.
Please like, share and subscribe to LGTV.
Like, share, subscribe LGTV.
Please subscribe to LGTV.
Like, share, subscribe LGTV.
Subscribe LGTV.
Guys, please do subscribe LGTV. Have a good day. Thank you.